నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తమిళనాడులోని శ్రీ అగస్త్య పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం లోగో ఆవిష్కరణ కార్యక్రమం. అనంతపురంలోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. ఒడిశా రాష్ట్రం ఛత్రపూర్లో పోలీసు అధికారులకు అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా ఇరవై ఒక్క రోజుల భాగవత కథామృతం. కామారెడ్డి జిల్లా ఉగ్రవాయి గ్రామంలోని సాయిబాబా గుడిలో జ్ఞాన సాధన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో విజయవంతంగా శ్రీమద్ భగవద్గీత ధ్యాన సప్తాహం.
ఇక వివరాల్లోకి వెళ్తే,
తమిళనాడులో గల శ్రీ అగస్త్య పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో యువత మేల్కొల్పు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం గ్లోబల్ వ్యవస్థాపకురాలు పరిపత్రి పాల్గొని తిరుపతి జిల్లా పుత్తూరులో నిర్మించిన శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం లోగోను ఆవిష్కరించారు. అనంతరం ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు కోఆర్డినేటర్ నాగరాజు మాట్లాడుతూ మున్ముందు బాబాజీ ఆశ్రమంలో యువత కోసం నైపుణ్య శిక్షణా తరగతులు నిర్వహిస్తామని తెలిపారు. యువతలో ఉన్న శక్తి సామర్థ్యాలను బయటకు తీసి వాళ్ళకి తెలియపరిచే కార్యక్రమాలు చేపడతామని చెప్పారు.
పుత్తూరులో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారిచే రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీ మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యానాశ్రమం నిర్మించారు. దాన్ని అంచెలంచెలుగా డెవలప్మెంట్ చేస్తూ అక్కడ ముఖ్యంగా ప్రత్యేకంగా యూత్ కోసం అనేక కార్యక్రమాలు చేయాలని చాలా ఆకాంక్ష ఉంది. నేను ప్రస్తుతానికి రైల్వేలో వర్క్ చేస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్నాను. కానీ టైం చాలడం లేదు కాబట్టి నెక్స్ట్ ఇయర్ వాలంటీర్ రిటైర్మెంట్ చేసి పూర్తిగా ఈ కార్యక్రమంలో నిర్వహించాలని బాబాజీ గారి సందేశం. దానికి అనుగుణంగానే ఆ యొక్క వెబ్సైట్ క్రియేట్ చేసాం. అట్లే విధంగా ప్రస్తుతానికి ఈ లోగో ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము. వెబ్సైట్ని మనకి ఢిల్లీకి వెళ్తున్నాము, ఋషికేశ్కి. అక్కడ మేడం గారి చేతుల మీద కూడా.
ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లా ఛత్రపూర్లో పిరమిడ్ మాస్టర్ ఏసీపీ విజయ్ ఆధ్వర్యంలో పోలీసు అధికారులకు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా pyramid master A C P Vijay police సిబ్బందికి ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. ధ్యాన సాధనతో పని ఒత్తిడి తగ్గి ఉద్యోగ విధులను చక్కగా నిర్వర్తించగలరని తెలిపారు. ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మందికి పైగా పోలీస్ ఆఫీసర్లు పాల్గొన్నారు.
దేవీ నవరాత్రులు సందర్భంగా ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం ఇరవై ఒక్క రోజులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఐదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం ఇచ్చారు. భాగవత కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అన్నవు నీవు చెల్లెల కెనకట మాడల చీరలిచ్చుటో మన్నన చేయుటో మధుర మంజుల భాషల నాదరించుటో మిన్నుల మోతలే నిజమ మేలుని చంపకమన్నా మాని రావన్న సహింపుమన్న వధింపకమన్న వేడదన్. అన్నవు నీవు, నీకు నీకు వేరే ఎవరో కాదు, నీ చెల్లెలు, నీ ప్రియమైన చెల్లెలు. అన్నవు నీవు చెల్లెలకు మాడల చీరలిచ్చుటో మన్నన చేయుటో, నీకు మాడలో చీరలో చెల్లెలి అంటే ఎప్పుడు కూడా కరెక్ట్గా అన్నా చెల్లెళ్ళ సంబంధాలు కరెక్ట్ అయిన సంబంధం అయితే ఖచ్చితంగా చెల్లెలి పైన మేలు కోరతాడంట, చెల్లెని మేలే కోరతాడంట. బావమరిది బతుకోరు అంటారు. ఎందుకు బతుకు కోరతాడు? బావమరిది పైన ఉండే ప్రేమ కాదు అది, తన చెల్లెలి పైన ఉండే ప్రేమతో బావమరిది బతుకోడు, అన్నదమ్ముడు సాగుకోరు అంటారు మన పెద్దల శాస్త్రం మీద.
అనంతపురం జిల్లా అశోక్ నగర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ధ్యానరత్న విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఎవరైతే ధ్యానంపై దృష్టి పెడతారో వారి కోసం దేవుడే దిగివస్తాడని తెలిపారు. ఎవరు చెప్పిన సత్యాన్నే చెప్పారని, వేమన తన పద్యాల ద్వారా సత్యాన్ని చెప్తే శ్రీకృష్ణుడు భగవద్గీత ద్వారా అన్నమాచార్యుల కీర్తనల ద్వారా సత్యాన్ని చెప్పారని వివరించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రాజేశ్వరి బర్త్డే సందర్భంగా పరబ్రహ్మ పిరమిడ్ నిర్వాహకులు పాండురంగయ్య, విజయలక్ష్మీదేవి మాస్టర్ రాజేశ్వరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా మాస్టర్లు పాల్గొన్నారు.
ఏకం సత్ విప్రా బహుధా వదంతే అని చెప్పాడు. వేమన పద్య రూపంలో సత్యాన్ని చెప్పాడు, కృష్ణుడు శ్లోకాల రూపంలో సత్యాన్ని చెప్పాడు, అన్నమాచార్యులు కీర్తన రూపంలో సత్యాలు చెప్పాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వ రూపంలో సత్యాలు చెప్పాడు.
దృష్టి నిలపనేని దేవుడు దిగివచ్చు. ఎవరైతే ధ్యానం చేసి వారి దృష్టిని నిలుపుతారో వాడి చెంతకు దేవుడే దిగి వస్తాడు. దృష్టి నిలపడేని నష్టపడును. అలాంటి దృష్టి నిలపని వాడు జీవితంలో సర్వం నష్టపోతాడు. దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమవును. ఆ యొక్క దృష్టిలోనే సకల చర సృష్టి యొక్క జ్ఞానం అంతా ఇమిడి ఉన్నది. కాళికాంబ హంస కాళికాంబ అనే ఒక తత్వం చెప్పాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. పత్రీజీ ఎంత గొప్పవాడంటే ఏ మాస్టర్, ప్రతి మాస్టర్ గురించి తెలుసుకోండి. నువ్వు ఏ సొసైటీ వెళ్ళినా ఆ సొసైటీకి సంబంధించిన మాస్టర్ గురించి మాత్రమే తెలుసుకోమని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన పుస్తకాలే ఉంటాయి.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఐదవ రోజు senior pyramid master D T Venkatesh పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ అనలేన చ. అర్జున, ఇది జ్ఞానాన్ని ఆవరించి పూరించడానికి వీల్లేకపోకుండా అగ్ని లేకపోసి నెయ్యి పోస్తే ఏ రకంగా ప్రజ్వరిల్లుతుందో ఆ రకంగా ప్రజ్వరిల్లినట్టుగా ఇది జ్ఞానాన్ని ఆవరించి ఈ లోపల మోహాన్ని, ఆ జీవునికి మోహాన్ని కలిగిస్తూ ఉందయ్యా. నిత్య శత్రువుగా తయారైపోయింది ఈ కాముడు అనేటువంటి వాడు. ఇది నిత్య శత్రువుగా తయారైపోయింది. ఆవృతం జ్ఞానమేతేనా జ్ఞానిను నిత్య వైరిన, నిత్య శత్రువు, నిత్య శత్రువుగా తయారైనాడయ్యా అంటాడు. నిత్య శత్రువు అని పేరు పెట్టినాడు వాడు. ఆ లోపల ఉండేటువంటి ఆ కాముడు అనేటువంటి వాడిని ఎందుకు ఆ మాట అంటారు అనమాట, నిత్య శత్రువు. ఇప్పుడు మామూలుగా ప్రపంచంలో శత్రువులు ఉంటారు మనకు కూడా. మన ఇంటి పక్క ఉండేవాళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా కూడా మన మిత్రులుగా ఉండరు, కొంతమంది శత్రువులుగా కూడా ఉంటారు.
గుంటూరు జిల్లా పెద్దకాకానిలో గల శ్రీ వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ప్రతి శుక్రవారం ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధ్యాన ప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా ఉగ్రవాయి గ్రామంలోని సాయిబాబా గుడిలో జ్ఞాన సాధన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా గ్రాండ్ పిరమిడ్ మాస్టర్ పాండురంగం ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. ఏ పని చేసినా దాని ఫలితాన్ని ఆశించవద్దని, నిష్కామ కర్మ చేయాలని, సహాయ గుణం అలవర్చుకోవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా కామారెడ్డి మాస్టర్లు పాల్గొన్నారు.
నిష్కామ కర్మ అంటే ఇందులో కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. సరి అయినటువంటి నిర్వచనం ఏంటంటే, ఏ పని చేసినా దానికి ఫలితం అనేది ఉంటుంది. ఫలితం మనం అనుకున్నట్టుగా ఉండదు. కాబట్టి పని మన చేతుల్లో ఉంటుంది, ఫలితం మన చేతుల్లో ఉండదు. కాబట్టి మనం ఏ పని చేస్తున్నామో దాని మీద దృష్టి పెట్టి మనం ఆ పని చేస్తే అదే నిష్కామ కర్మ. మనం లోకహితం, ధర్మమైన పనులు చేయడం అనేది నిష్కామ కర్మలో రెండవది. ఇలాంటి మానసిక స్థితిని మనం కలిగి ఉన్నట్టయితే మనలో కర్మ పెరుగుతుంది.
దసరా ధ్యాన ఉత్సవాల్లో భాగంగా సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామిరెడ్డి పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం ద్వారానే జ్ఞానం వస్తుందని తెలిపారు. కోరికల వల్లనే దుఃఖం కలుగుతుందని తెలియజేశారు. అలాగే బుద్ధుడి గురించి వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సుజాత అనే అమ్మాయి అలా దేవాలయానికి పోతూ ఆమె రెండు నీళ్లు పోసి అక్కడ నైవేద్యం పెట్టి ఆయనకు మెలక వస్తానే ఆమె వెళ్ళిపోయింది. ఈయన ఆ నైవేద్యాన్ని తిని ఒక వృక్షం కింద పోయి దాన్ని బోధివృక్షమో ఏదో అక్కడ ఆ వృక్షం కింద ఆయన ధ్యానం చేశాడు. నలభై రెండు గంటలు ధ్యానం చేసి అక్కడి నుంచి కొద్దిగా ఆయనకు అర్థమైంది. ఆ ధ్యానంలో ఆ జ్ఞానోదయం పొందడానికి ఇదే మార్గం అనుకున్నాడు. నలభై ఒక్క రోజులు ఆ బోధివృక్షం కిందనే ధ్యానం చేసి జ్ఞానోదయాన్ని పొందాడు. విశ్వరూప దర్శనం చేసుకున్నాడు. మొత్తం ప్రపంచానికంతా ఈ జ్ఞానాన్ని ధ్యానాన్ని పంచాడు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని భగీరథ కాలనీలో గల పిరమిడ్ మాస్టర్ శ్రీ లతా నివాసంలో ధ్యాన శిక్షణ బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాత స్వర్ణలతారెడ్డి ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత బతుకమ్మను పేర్చి బతుకమ్మ పాటలు పాడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో నలభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ ఘనంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో అరవై రెండవ రోజు విజయవాడలోని భారత్ పెట్రోల్ బంక్ రోడ్, ఆశ్రమం రోడ్డు, భవానీపురం పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను ప్రజలకు తెలియజేశారు. ఆహారం కోసం మూగ జీవాలను చంపవద్దని, శాకాహారమే అమృతాహారమని, ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య సంకల్పము అహింసాయుత భూమాత సాక్షాత్కారము. మరి ఆ జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య స్ఫూర్తితోటి నూట ఎనిమిది రోజుల పాటు మహాకరుణ అహింసా శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తూ అందులో భాగంగా అరవై రెండో రోజు మన ఈ ప్రాంతానికి పిరమిడ్ మాస్టర్లు రావడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్క మానవుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవించాలని, అదేవిధంగా మానవుడు ఏ విధంగా స్వేచ్ఛగా ఆనందంగా ఈ భూమి మీద జీవిస్తున్నాడో అన్ని మూగ ప్రాణులు, జంతు జాతులు, పక్షి జాతులు, చేప జాతులు అన్నీ కూడా మనిషి వలె వాటికి కూడా ఈ భూమి మీద స్వేచ్ఛగా ఆనందంగా జీవించే హక్కు ఉందని, అవి ఏవి కూడా మనిషి ఆహారం కోసం ఈ భూమి మీద జన్మ తీసుకోలేదు. మనం ఏ విధంగా అయితే మన యొక్క ఆత్మ పరిణామ క్రమంలో జన్మ తీసుకున్నామో ఆ జంతు జాతులు, పక్షి జాతులు, చేప జాతులు అన్నీ కూడా వాటి యొక్క ఆత్మ ఉన్నతిలో భాగంగా జన్మ తీసుకున్నాయి తప్ప మనిషి ఆహారం కోసం కానే కాదని తెలియజేస్తూ ఈ మహాకరుణ అహింసా శాకాహార సద్భావన నిర్వహిస్తున్నారు. జై శాకాహార ర్యాలీకి.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని ప్రతిభా జూనియర్ కాలేజీలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తిచే ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి విద్యార్థులకు ధ్యానం ఎలా చేయాలో చక్కగా వివరించారు. విద్యార్థుల్లో ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పెరగాలని, బుద్ధి వికాసం చెందాలన్న ధ్యానం తప్పనిసరి అని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
హిమాలయ అమరగురు ఆర్య శ్రీ మహావతార్ బాబాజీ ట్రస్ట్ నిర్వహణలో విజయవాడ ముత్యాలంపాడులోని శ్రీ పట్టాభి రామచంద్రస్వామి దేవాలయంలో యోగిరాజు శ్రీ శ్యామచరణ్ లహరి మహాశయులు జన్మదిన వేడుకలు సెప్టెంబర్ ముప్పైన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా ధ్యానరత్న వెల్గపూడి లక్ష్మణరావు, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. శ్రీ బాలయోగీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో సెప్టెంబర్ ముప్పైన కోనసీమ జిల్లా అమలాపురంలో గల శ్రీ బాలయోగీశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన జ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా గ్రేట్ రామ్తా మాస్టర్ అల్లా బక్షు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి భోజన సదుపాయాలు కల్పించినట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మానస్ సరోవరంలో హ్యాపీ సండే కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ శిక్షకులు దండు శ్రీనివాసరాజు పాల్గొననున్నారు. ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస సరోవరం వ్యవస్థాపకులు కల్లెం రామిరెడ్డి.
పాలిపెర్రి గ్రామంలోని శ్రీ దుర్గామాత మండపం వద్ద ఒకరోజు భగవద్గీత ధ్యాన జ్ఞాన యజ్ఞం సెప్టెంబర్ ముప్పైన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆత్మజ్ఞాన బోధకులు సునీతా వెంకట్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
pmc ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం.